ఫ్రెండ్స్, ఇది ఒక ప్రసిద్ధ company Milky Bar five star లాంటి చాక్లెట్ అనమాట. ప్రసిద్ధ కంపెనీ, చాలా ప్రసిద్ధ కంపెనీ ఇది. ఇదాన్ని ఏం చేశానంటే ఇక్కడ చూడండి, M R P ten rupees, eighty grams, keep in cool play అన్నీ రాశాడు. కానీ దాని పేరేంటి, మ్యానుఫ్యాక్చర్ డేట్ వేయట్లే. ఎందుకు వీళ్ళు భయపడుతున్నారో అర్థం కావట్లేదు. ఎక్కడ చూశాను, వెనక తిప్పితే కంపెనీ పేరు వస్తుంది, అందుకని వెనక తిప్పట్లే. వెనకడ చూశాను, వెనక ఓన్లీ మిల్కీ కంపెనీ పేరు మూసేస్తాను, కావాలంటే చూసుకోండి. నేను కంపెనీ చెడ్డ చేయడం చేయట్లా, అందరూ నేర్చుకోండి, చూసుకొని చూస్తారని చెప్పేసి. ఎక్కడ ఉంది దీంట్లో? ఎందుకు మ్యానుఫ్యాక్చర్ డేట్ చేయడానికి భయపడతారు అర్థం కావట్లేదు వీళ్ళందరూ. ఇది ఎంత చాలా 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 తప్పు అయిన విషయం ఇది. రేట్ వేయడం తెలుసు, స్టే కీప్ ఇన్ కూల్ ప్రదేశం వేయడం తెలుసు, అన్నీ తెలుసు. కానీ వీళ్ళకి మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ వేయడం ఎందుకు ఎందుకు భయపడతారు? ఎందుకు? మ్యానుఫ్యాక్చరింగ్ విజిబుల్గా ఉండాలండి, బాగా తెలిసేట్టుగా ఉండాలండి. డేటు, ఎక్స్పైరీ డేట్ ఉండాలి. ఎక్కడుంది? లైసెన్స్ నెంబర్ ఇచ్చాడు, ఎక్కడుంది? ఎక్కడా కనబడట్లే మ్యానుఫ్యాక్చర్ డేట్. అలా ఇచ్చినా కూడా మంచిగా తెలిసేట్టుగా ఇవ్వాలి. ఎక్కడో మూల ఇవ్వడం ఏంటి అసలు ఇది? ఇక్కడ చూసి ఎక్కడ కనపడలే నాకు, ఎక్కడ కనపడలే. మీరంటే కొంచెం చూడండి, ఎల్లో కొంతమంది ఎల్లో ప్యాకెట్ కనుక చూస్తే కానీ తెలిసి వస్తుంది వాళ్ళకి ఏంటని చెప్పేసి. ఇది ఇది ఒకటే కాదు, ఈ ప్రసిద్ధ కంపెనీ ఒకటే కాదు, అన్ని కంపెనీలు అలా చేస్తున్నాయి. దాని మీద కొంతమంది చేస్తున్నారు, ఏం చేస్తున్నారంటే పాత ఇదే అయిపోగానే దాని మీద అంటించేస్తున్నారు కొత్త డేట్ ఒకటి. జాగ్రత్తగా చూసుకోవాలి స్వామి అందరూ చెప్తున్నాను. లేకపోతే ఒకసారి ఇలా కొనేసి నాకు విరోచన పట్టుకున్నాయి. ఇదే మిల్కీ బార్ చూస్తే డేట్ అయిపోయింది, నేను చూడలేదు, మంచి షాప్ అది అని కొనుక్కొని విరోచన పట్టుకున్నాయి. ఇలా ఉంటే కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, జాగ్రత్త చే చూసుకోండి. ఏదైనా సరే, చిన్న ఇది కాదు, ఏదైనా సరే మ్యానుఫ్యాక్చర్ డేట్ ఇంపార్టెంట్. ఇప్పుడు మ్యానుఫ్యాక్చర్ డేట్ లేకపోతే డెఫినెట్గా కంప్లైంట్ చేయొచ్చు. ఎక్కడా లేదు ఇక్కడ ప్రసిద్ధి కంపెనీ, అదే ఆలోచిస్తున్నాను. వెయిట్ ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు, ఎక్కడ కనపడలేదు నాకు. ఎక్కడ అది ఇక్కడ చూశాను, ఇందాక కూడా పది నిమిషాలు చూశాను, ఎక్కడ ఏం చేయను చూడండి. బెస్ట్ బిఫోర్ కూడా అది కూడా కనపడలేదు నాకు. Best use best before six months, four months, eight weeks. చిన్న చిన్న చాక్లెట్కి వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ ఇస్తాడు. ఎందుకు ఇలా చేస్తున్నా చూడండి. నెట్ వెయిట్ ఇస్తున్నాడు, ఎంఆర్పి ప్రైస్ ఇస్తున్నాడు, గ్రామ్ అన్నీ ఇస్తున్నాడు, కానీ డేట్ కనబట్ల. విషయములుగా ఇవ్వచ్చు కదా, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ యూజ్ బిఫోర్ అని క్లీన్గా ఇవ్వచ్చు కదా. దాంట్లో దాని దీంట్లో ఏంటి ఇది, దాని పేరేంటి, దోబూచులాట భయపడేందుకు పెద్ద పెద్ద కంపెనీలు జాగ్రత్తగా పిల్లలకి ఇచ్చే జాగ్రత్త కొనివ్వండి.